హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరికీ నమస్తే నమస్తే అండి. ఈరోజు వీడియో వచ్చేసి చాలామంది అడుగుతున్నారు, అక్క నీ ఇయర్ రింగ్స్ కలెక్షన్ చూపించండి అక్క, చాలా బాగున్నాయని చెప్పి. సగం అయితే ఎక్కడున్నాయో కనిపించలేదు, కనిపించిన వరకు వీడియో అయితే తీస్తున్నాను. వీడియో చూసి మీకు ఏ నచ్చాయి ఏందనేది తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇవన్నీ ఇవే నేను పెట్టుకునేది ఎక్కువ శారీస్ మీదకి. నాకైతే ఇవి అంటే చాలా ఇష్టం అనమాట. ఇంకా అలాగే బుట్టలు, బుట్టలు ఎన్ని బుట్టలు ఉన్నా సరే చాలా బాగుంటాయి బుట్టలు. ఇవైతే తీసుకుంటాను. ఇవైతే మా ఆయన అయితే నాకు ఎంత ప్రేమతో తెచ్చారు హైదరాబాద్ నుంచి, డ్యూటీ పని మీద వెళ్ళి ఇవి తీసుకొచ్చారనమాట. ఇవి అంటే చాలా ఇష్టం నాకు అన్నిటిలో కల్లా. ఇంక ఇవన్నీ కూడా చిన్న చిన్నవి. ఇవైతే మటుకు తిరుపతి వెళ్ళినప్పుడు తీసుకున్నానండి ఇలాంటివి. ఇవైతే చాలా బాగుంటాయి, సింపుల్గా డ్రెస్సుల మీద బాగుంటాయి. కాకపోతే నేను ఎప్పుడన్నా కూడా కొంచెం శారీ వేసుకున్నప్పుడు అలాంటప్పుడే ఇయర్ రింగ్స్ చేంజ్ చేస్తానన్నమాట, మిగతా అప్పుడు చేయను. చాలా అంటే చాలా చాలా బాగున్నాయి. పెద్ద పెద్ద ఇయర్ రింగ్స్ అంటే నాకు చాలా ఇష్టం. మీరందరూ అడుగుతున్నారు అక్క ear rings collection, ear rings collection అని చెప్పి. మోస్ట్ ఫేవరెట్ ఇవి కూడా. ఈ జుమ్కాలు అంటే చాలా ఇష్టం. ఇవన్నీ వీడియో తీశాను, దగ్గర నుంచి చూపిస్తాను చూడండి. మీకు ఏ నచ్చాయో తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయాలి, ఓకేనా? అయితే మటుకు ఇవన్నీ మీషోలో తీసుకున్నాను. ఈ లైన్ అంతా మీషోలో తీసుకున్నా. ఇవి మా ఆయన తెచ్చాడని చెప్పాను కదా. ఇవి కూడా ఇవన్నీ Besant road, Nellore Besant road, ఇవి తిరుపతి. ఇంక ఇలాగైతే తీసుకున్నాను, చూసేయండి ఓకేనా? ఇన్ని రోజులు అడిగారు ఇవే. ఇంకా చైన్స్ కలెక్షన్ అవన్నీ కొంచెం లాంగ్వి అవన్నీ ఉన్నాయి. అవి కూడా కావాలంటే తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోద్దు. చూసిన వాళ్ళు ఎలా ఉన్నాయో తప్పకుండా నాకు చెప్పాలి, ఓకేనా? బాయ్ అండి అందరికీ.
మీ అందరి కోసం ఈ వీడియో అయితే తీస్తున్నానండి. దగ్గర నుంచి జూమ్ చేసి మరీ చూపిస్తున్నాను. అంటే క్లారిటీగా చూపించలేదు అక్క అని మళ్ళీ మీరు కామెంట్ పెడతారు కదా, అందుకని చెప్పనమాట. అసలు ఎంత బాగుంటాయోనండి. మనం గోల్డ్ అనేది ఎప్పుడో ఒకసారి పెట్టుకుంటాం కదా, అదే రోల్డ్ గోల్డ్ అనుకోండి ఎన్ని మోడల్స్ ఉంటాయండి గోల్డ్లో. అన్ని మోడల్స్ కొనాలంటే ఇంకా నాకైతే కొనలేను కదా అనిపిస్తుంది నాకు. నా గురించి అయితే చెప్తున్నానండి. అందుకే ఇలాంటివన్నీ కూడా మోడల్స్ అయితే తీసుకుంటాను. నాకు ఏదైనా మంచిగా అనిపించింది అనుకోండి, మీషోలో కానీ బయట బీసెంట్ రోడ్డు మీద ఇంకా బండ్ల మీద అమ్ముతూ ఉంటారు, ఇంకా అక్కడికి వెళ్ళిపోతాను. అక్కడికి వెళ్ళి చక్కగా తీసుకుంటానన్నమాట. పెద్ద కాస్ట్ ఏమీ ఉండవు, 300 లోపలే వచ్చేస్తాయి. కొన్ని అయితే 50 రూపీస్ కూడా ఉన్నాయండి నా దగ్గర. అయితే ప్రతిదీ కూడా నేను వాడేసి ఎటు పడితే అటు పడేయను అనమాట. వాటిని జాగ్రత్తగా ఒక కవర్లో చుట్టి పెట్టామనుకోండి, వాటికి షైనింగ్ అనేది తగ్గకుండా ఉంటుందన్నమాట.
ఇవి చూడండి, కొన్ని సిల్వర్ ఉన్నాయి, మామూలు బుట్టలు ఉన్నాయి. ఇంక ఇలాగ చిన్నవి స్టన్స్ లాగా ఉంటాయి కదా చెవులకి అట్లా పెట్టుకునేటి అవి కూడా ఉన్నాయన్నమాట. వాటిల్లో బ్లాకు అన్ని కలర్స్, అంటే మనం డ్రెస్సులు కానీ శారీ కానీ ఏదైనా కూడా వేసుకున్నప్పుడు వాడికి మ్యాచ్ అయ్యేటట్టు ఉన్నాయి. ఎక్కువగా చీరల మీదకి బుట్టలే పెట్టుకుంటూ ఉంటాను కాబట్టి మిగతా అన్నీ కూడా మీ అందరితో షేర్ చేద్దామని చెప్పి ఇంకా అవి కూడా పెట్టాను. అవి కొన్ని చిన్న చిన్నవి అవన్నీ కూడా ఇటు సైడ్ ఉండేటివి ఊరినే తగిలించుకునేది మనం అనమాట. మరలో అలాంటివి ఏమి లేకుండా అవి అయితే మటుకు తిరుపతిలో తీసుకున్నానండి. స్వామివారి దర్శనానికి వెళ్ళినప్పుడు అక్కడ ఉంటేను ఇంకా దండలు అవి కూడా కొందాం అనుకున్నాను, కానీ అక్కడ కొంచెం ఇంకా అవి తీసుకునేసరికి రాత్రి అయిపోయిందనమాట. అందుకని తీసుకోలేదు, అవి మాత్రం తెచ్చుకున్నాను. ఇంకా చాలా దండలు మామూలుగా నెక్ సెట్స్ అవి ఉన్నాయన్నమాట. అవి కూడా చూపించాలి అనుకుంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇటు సైడ్ ఉండే లైన్ అంతా కూడా మీషోలో తీసుకున్నాను, అంటే సెట్స్ అనమాట, బుక్ చేశాను అనమాట. సెట్స్ అనేటివి 250కో ఏమో వచ్చాయండి, ఒక 5 సెట్లో ఏమోను అప్పుడైతే మటుకు. ఇప్పుడు చూపించేటి అంటే చాలా ఇష్టం నాకు, చాలా బాగుంటాయండి పెట్టుకున్నప్పుడు. ఇవైతే మీషోలో తీసుకున్నాను అనమాట. వీటి మీదకి దండ కూడా తీసుకున్నాను. చాలా అంటే చాలా బాగుంటాయి. నాకైతే మటుకు ఈ కమ్మలు, నల్లబూసలు లాంటివి చిన్న చిన్నవి, ఇంకా నెక్ సెట్స్ అవి అయితే చాలా ఇష్టం అనమాట. అయ్యే పెట్టుకుంటా ఉంటాను. మీరందరూ కూడా పెట్టుకున్న ప్రతిసారి కూడా అక్క చాలా బాగున్నాయి అక్క, ఒకసారి వీడియో చేయండి వీడియో చేయండి అని అంటా ఉన్నారు కదా. అన్నీ ఒక దగ్గరికి తీసుకొచ్చి వీడియో చేయడానికే టైం పట్టింది, ఇంకేమీ కాదు చూపించకూడదని. ఇవి అయితే నాకైతే చాలా ఇష్టము. ఇంకా మా వారైతే మటుకు హైదరాబాద్ వెళ్ళినప్పుడు తీసుకొచ్చారు నా కోసం, బర్త్డే గిఫ్ట్ అనమాట. అందుకే స్పెషల్ ఇవి. ఇవి చాలా బాగుంటాయి పెట్టుకుంటాను. ఇంక ఇలాగైతే అన్నీ కూడా ఒకే ఆర్డర్లో పెట్టి చూపించాను. ఇంతకీ వీటన్నిటిలో మీకు ఏది నచ్చింది, ఏ ఇయర్ రింగ్స్ నచ్చాయి అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. అందరూ మాత్రము లైక్ చేయడం, కామెంట్ చేయడం మర్చిపోవద్దు. Thank you for watching.